బాణాసురుడు బలిచక్రవర్తి కుమారుడు, 1000 చేతులు కలవాడు. వీడు అకుంఠ దీక్షతోటి పరమశివుణ్ణి ధ్యానించి మెప్పించి తనకు రక్షణగా సోనాపురానికి తెచ్చుకున్నాడు. ఈ అసురుణ్ణి చూస్తే సమస్త భూలోకం స్వర్గలోకం కూడా గజగజ వణికిపోతూ ఉండేది. ఒక్కసారి శివుడితోటి, మహాదేవ, నువ్వు తప్ప నాతో యుద్ధం చేసేవారే లేరా అని అడిగాడు. పరమశివుడు బాణాసురుడి మూర్ఖత్వానికి చింతించి, నీ రథం మీద ఉన్న జెండా కిందకి పడిపోయినప్పుడు నిన్ను జయించేవాడు వస్తాడు అని చెప్పాడు. ఇప్పటి అస్సాంలోని తేజ్పూర్ని బాణాసురుడు రాజధానిగా చేసుకుని పరిపాలన చేశాడు. ఇది వరకు దీన్ని సోనాపూర్ లేదా సోనిల్పూర్ అంటారు. బ్రహ్మకుమారుడు పరిచుడు, పరిచిని కుమారుడు కాశ్యపుడు, కాశ్యపుని కుమారుడు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, హిరణ్యకశిపుడి కనిష్ట పుత్రుడు ప్రహ్లాదుడు, ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు, విరోచనుని కుమారుడు బలిచక్రవర్తి, బలిచక్రవర్తి కుమారుడే ఈ బాణాసురుడు. బాణాసురుడి భార్య కండల. బాణాసురుడి కూతురైన ఉషాదేవిని యుక్త వయసు వచ్చినప్పుడు చాలామంది రాకుమారులు వివాహం చేసుకోవటానికి ముందుకు వచ్చారు. కానీ బాణాసురుడు అందరినీ నిరాకరించాడు. ఉషాదేవికి చిత్రలేఖ అనే చెలికత్తె ఉంది. ఈమెకి చిత్రలేఖనంలో మంచి ప్రావీణ్యం ఉంది. ఒకరోజు ఉషాదేవి స్వప్నంలో ఒక రాకుమారుడు కనిపించి ఆమెను ఆలింగనం చేసుకుంటాడు. ఈ విషయాన్ని చిత్రలేఖకు ఉషాదేవి చెప్పగా, చిత్రలేఖ తన ప్రావీణ్యంతో సమస్త భూగోళంలో ఉండే రాకుమారుల చిత్రాలన్నీ గీసి చూపిస్తుంది. అందులోని ఒక చిత్రాన్ని చూసి ఎవరు అని ఉషాదేవి అడుగుతుంది. ఇతడు శ్రీకృష్ణుడి కుమారుడైన ప్రద్యుమ్నుని కుమారుడు అనిరుద్ధుడు అని చెప్పి చిత్రలేఖ తన మాయాశక్తితోటి అనిరుద్ధుణ్ణి బృందావనం నుంచి సోనాపురానికి తెప్పించి ఉషాదేవి హంసతూలిక పాన్పుపై పడవేస్తుంది. ఆ రోజు నుంచి ఉషా అనిరుద్ధులు ప్రణయ క్రీడలో మునిగి తేలుతారు. ఒకరోజు ఉషాదేవి గర్భవతి అయిన విషయం ద్వారపాలకులు తెలియడంతో వారు వెళ్ళి బాణాసురుడికి చెబుతారు. బాణాసురుడు అనిరుద్ధుడి మీదకి సైన్యాన్ని పంపుతాడు. అనిరుద్ధుడు అందరినీ నాశనం చేయటంతో బాణాసురుడే యుద్ధానికి వెళ్ళి నాగపాశాన్ని విసురుతాడు. ఆ సమయంలో బాణాసురుడి రథం మీద జెండా కింద పడుతుంది. ఇది చూసిన బాణుడు తనని జయించగలిగే వీరుడు వచ్చాడని ఆనందపడతాడు. బృందావనంలో అనిరుద్ధుడు కనిపించకపోయేసరికి అందరూ చింతిస్తూ ఉంటే శ్రీకృష్ణుడు నారదుడి ద్వారా ఈ విషయాన్ని గ్రహిస్తాడు. శ్రీకృష్ణుడు బలరామ, సాత్యకి, యదువంశ సైన్యంతో బాణుడి మీద యుద్ధానికి బయలుదేరుతాడు. యాదవ సైన్యం బాణాసురుడి సైన్యాన్ని నాశనం చేస్తుంది. పరమశివుడు తన భక్తుడైన బాణాసురుడికి ఇచ్చిన మాట ప్రకారం భూత ప్రేత ప్రమద గణాలతోటి యాదవుల మీదకు వచ్చి యుద్ధం చేస్తాడు. శివుడికి వాసుదేవుడికి మధ్య యుద్ధం జరగడంతో సమస్త భూగోళం దద్దరిల్లుతుంది. ఈ యుద్ధాన్ని యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదులు గగనతలం నుంచి వీక్షిస్తారు. పరమశివుడు వేసిన బ్రహ్మాస్త్రాన్ని వాసుదేవుడు బ్రహ్మాస్త్రంతోటే నిరోధిస్తాడు. శివుడు వేసిన వాయువు అస్త్రాన్ని పర్వతాస్త్రంతో నిలిపాడు శ్రీకృష్ణుడు. శివుడు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగిస్తే శ్రీకృష్ణుడు ఆంధ్రాస్త్రాన్ని సంధిస్తాడు. శివుడు ప్రయోగించిన పాశుపతం శ్రీకృష్ణుడు ప్రయోగించిన నారాయణ అస్త్రంతో చల్లారుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు సమ్మోహన అస్త్రాన్ని ప్రయోగిస్తే శివుడు మూర్చిపోతాడు. శివుడు మూర్చిపోవడంతో బాణుడు కొయ్యబారి నిలబడిపోయాడు. బాణుడు పలాయన మంత్రం పఠిస్తాడు. పరమశివుడు మూర్ఛ నుంచి తేరుకొని యాదవ సైన్యంపైకి శైవ జ్వరాన్ని ప్రయోగిస్తాడు. నారాయణుడు వైష్ణవ జ్వరం ప్రయోగిస్తాడు. శైవ జ్వరాన్ని నారాయణుడు ప్రార్థించటంతో ఉపశమనం పొందుతుంది. నారాయణుడు ప్రయోగించిన వైష్ణవ జ్వరం శివుడి వద్దకు వెళ్ళి ఉపశాంతి పొందుతుంది. అప్పుడు బాణుడు ఒక్కడే అక్కడ యుద్ధరంగంలో నిలబడి ఉండటంతో శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. బాణుడి సహస్ర కరాలలో నాలుగింటిని మాత్రమే మిగిల్చి మిగతా వాటన్నిటినీ సుదర్శన చక్రం ఖండిస్తుంది. అప్పుడు శివుడు సకల దేవతలతోటి శ్రీకృష్ణుణ్ణి వేడుకొనగా నారాయణుడు శాంతించి ప్రహ్లాద వంశస్థులను సంహరించను అని మాట ఇచ్చాను, అందువలన బాణుడిని విడిచిపెడుతున్నాను అంటాడు. బాణుడు శివభక్తులలో అగ్రేశ్వరుడుగా నిలుస్తాడు అని వరాన్ని ఇస్తాడు. తరువాత బాణుడు ఉషా అనిరుద్ధులకు వివాహాన్ని జరిపిస్తాడు.